జనగామ జిల్లా లింగాల ఘణపురం మండలం నవాబ్పేట రిజర్వాయర్ నుండి నీటిని విడుదల కార్యక్రమానికి ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ whip Beerla Ilaiah, Bhuvanagiri MP Chamala Kiran Kumar, Palakurthi MLA Mamidala Yashaswini రెడ్డిలతో కలిసి ఎమ్మెల్యే కడియం శ్రీహరి ప్రత్యేక పూజలు నిర్వహించి గేట్ వాల్ ఓపెన్ చేసి నీటిని విడుదల చేశారు.
మన రాంబాబు శ్రీ
నవరాత్రులు అయితే
ఈ గారు
మాట.
మీరు మార్కులు ఇచ్చిలే, నేను ఇంకేస్తాలేండి. ఐలేం మేడం ఎవరైనా వచ్చిల్లా? ఇంకా మేడం ఎవరైనా వచ్చిల్లా? రాజేశము, నాగేందరు, సదానందం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం, మేడం యశస్విని రెడ్డి గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
భయ్యా.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. యశస్వి రెడ్డి గారి నాయకత్వం, యశస్వి రెడ్డి గారి నాయకత్వం, కడియం శ్రీహరి గారి నాయకత్వం, బీర్ల ఐలయ్య గారి నాయకత్వం, ఎంపీ గారి నాయకత్వం, కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
ఇతరులు ప్రముఖులు ఎవరున్నా స్టేజ్ ఆలేరు నియోజకవర్గము, పాలకుర్తి నియోజకవర్గం అందరూ రాగలరు.
ఇది గురుపోత్సవం సందర్భంగా
దాదాపు 43,000 ఎకరాలకు సాగునీరు అందిస్తున్న సందర్భంగా ఏర్పాటు చేసుకున్న ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సోదరులు ప్రభుత్వ విప్ శ్రీ బీర్ల ఐలయ్య గారు, ఉత్సాహవంతులు భువనగిరి పార్లమెంట్ సభ్యులు సోదరులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, పాలకుర్తి శాసనసభ్యురాలు మనందరి ఆడపడుచు ఆడబిడ్డ శ్రీమతి యశస్విని రెడ్డి గారు, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, అధికారులందరికీ, ఈ మూడు నియోజకవర్గాలకు సంబంధించిన ఈ మూడు మండలాల నుంచి వచ్చిన రైతాంగ సోదరులకు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మన ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించి స్టేషన్ గన్పూర్, జనగామ, చేర్యాల, పాలకుర్తి, వర్ధన్నపేట, నల్గొండ జిల్లాకు సంబంధించిన ఆలేరు, తుంగతుర్తి ఈ నియోజకవర్గాలన్నీ కూడా ప్రతి సంవత్సరం కరువుకు గురయ్యే ప్రాంతాలు. వర్షాలు సరిగా లేక, చెరువులు కుంటలు నిండక, కాలువలు సాగునీటి కాలువలు లేక, పంటలు సరిగా పండక ఈ ప్రాంతానికి సంబంధించిన అనేక మంది పొట్ట చేత పట్టుకొని హైదరాబాద్కు వలస వెళ్ళేవారు. గ్రామాలకు వెళ్తే సగం ఇండ్లు తాళాలేసి ఉండేది వేసవిలో. అలాంటి పరిస్థితిలో అనుకోకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నా అదృష్టం కావచ్చు, నాకు భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేసే అవకాశం వచ్చింది.